హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే vlog వచ్చేసి ఇది శనివారం రోజు vlog అండి. కొంచెం శనివారం అయితే ఎర్లీ మార్నింగే లేసిందండి. ఎందుకంటే నేను ఇంట్లో పూజ చేయక ట్వెల్వ్ డేస్ అవుతుంది కదా. ఇంకా బంధువులు అలా జరిగినప్పుడు అయితే ట్వెల్వ్ డేస్ వరకు అయితే పూజ చేయకూడదు కదా, అందుకోసమనే ట్వెల్వ్ డేస్ నుండి అయితే పూజ చేయట్లేదు. ఈరోజు అయితే పూజ చేద్దామని అయితే ఎర్లీ మార్నింగే లేసిందండి. ఫైవ్ ఓ క్లాక్ వరకే లేసేసినాం. ఇంకా మనం ఇంట్లో పనులు అన్నీ చేసుకొని పూజ చేయడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మార్నింగ్ మార్నింగే లేచి ఇంటి ముందు అయితే అంతా కడిగేసి ముగ్గులు కూడా వేసిందండి. ఇంకా ట్వెల్వ్ డేస్ నుండి ఇంటి ముందు ముగ్గు లేక, ఇంట్లో దీపం లేక అసలు ఇల్లంతా వేరేలాగుందండి అస్సలు. అందుకే ఏం బాగా అనిపించదండి అలాంటప్పుడు అయితే. ఇంటి ముందు అయితే చాలా చీకటిగానే ఉందండి. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఎక్కువనే చీకటి అయితే ఉంటుంది. ఇంట్లో అయితే ఈ విధంగానైతే ఇంకా ముగ్గులు వేసుకొని ఇల్లంతనైతే నీట్గా మాపు పెట్టుకోవాలి కాబట్టి కొంచెం గంగా వాటర్ వేసుకొని మనం ఇంట్లో క్లీన్ చేసుకునే వాటర్లో మాత్రం గంగా వాటర్ వేసి కొంచెం అయితే పసుపు వేసుకున్నా అండి. ఇల్లంతా మనం శుద్ధి చేసుకోవడానికైతే ఇంకా ముందు రోజే ఇల్లంతా కూడా పసుపుతో వాటర్ అయితే చల్లేసినాం. ఈరోజు అయితే ఇంట్లో కూడా ఇట్లనైతే పసుపు ఇంకా కొంచెం గల్లుప్పు అయితే వేసుకొని ఇంకా కొంచెం దొడ్డుప్పు అంటారు కదా, అదైతే వేసి మాపు పెట్టుకుంటేనైతే ఇంట్లో ఏదన్నా నెగిటివ్ ఉన్నా కూడా పోతుంది అని అదొక నమ్మకం అండి. ఇలా జరిగినప్పుడు అయితే ఇట్లా పసుపు ఇంకా కొంచెం గల్లుప్పు వేసుకొని కొంచెం గంగా వాటర్ కొంచెం పచ్చకర్పూరం వేసుకొని ఇల్లంతా ఇట్లా క్లీన్ చేసుకుంటే ఇంట్లో మనకు కూడా కొంచెం ప పన్నెండు రోజుల నుండి ఇల్లంతా అసలు నెగిటివ్ అనేదే ఉంటుందండి అలాంటప్పుడు. ఇంకా అందుకే అంతా పాజిటివ్గా అనిపిస్తుందని ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ అంతా అయిపోయింది. హెడ్ బాత్ కూడా చేసేసిందండి. ఇంకా ఈరోజు పూజ చేయాలి కాబట్టి ఇంకా విగ్రహాలను ఫొటోస్ అంతా క్లీన్ చేయాలి కదా, అందుకే కొంచెం మార్నింగే పూజ స్టార్ట్ చేద్దామని నేనైతే తొందరనే స్నానం చేసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసి అయితే సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా మనం ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా మళ్ళీ అయితే క్లీన్ చేసుకొని అవన్నీ ఇంకా చేయడానికి కొంచెం టైం పట్టింది కాబట్టి ఇంకా ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ స్టార్ట్ చేస్తా అండి. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా ముందైతే నేనైతే తులసమ్మ దగ్గరనే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఎందుకంటే మనకి ఇంట్లో ఇంకా నిత్య దీపారాధన పూజ అవన్నీ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ విగ్రహాలు ఫొటోస్ అంతా క్లీన్ చేయడానికి. అందుకే ముందైతే నేనైతే తులసమ్మ దగ్గరనైతే క్లీన్ చేస్తున్నా అండి. తులసి కోటనైతే స్నానం చేసుకొని వచ్చిన తర్వాత మొత్తం అయితే నీళ్ళతోటి అంతా కడిగేసిందండి. ఇంకా తర్వాతనే నేనైతే దీపారాధన చేయడానికైతే ఇంకా వాటర్ అవన్నీ తీసుకొచ్చి అయితే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నా అండి. తులసి కోటలో ఇంకా మనం అలా ఉన్నప్పుడు పూజ చేయకున్నా ఇంకా ఇంట్లో ఎవరైనా మనకు అట్లా లేని వాళ్ళు పూజ పూజ కాకుండా వాటర్ వేస్తే సరిపోతుందండి. ఎందుకంటే చెట్టు అయితే పచ్చగా అలానే ఉండాలి కాబట్టి ప్రతిరోజు అయితే అమ్మ అయితే నీళ్ళైతే పోసేదండి తులసి చెట్టుకు. ఎందుకంటే మనం మనం అలా ముట్టుకోకూడదని వదిలేస్తే చెట్టు అయితే పాడైపోతుంది కదా. అందుకే తులసి చెట్టు అయితే ఇంటి ముందు ఎప్పుడు పచ్చగా నిత్యం ఉంటేనే ఇంట్లో కూడా మనకైతే ఇల్లంతా పాజిటివ్గా అనిపిస్తుంది కాబట్టి ఇంకా ఇంటి ముందు తులసి చెట్టు అయితే ఇలా పచ్చగానే ఉండాలండి. ఎప్పుడైనా తులసమ్మ అయితే మా ఇంట్లో ఇలా పెద్దగానైతే పెరుగుతూనే ఉంటుందండి. ఇంకా చిన్నగా ఉండి గుబురుగా రావాలనేమో నాకుంటుంది. కానీ తులసమ్మ అయితే ఇలానే నేను ఎంత చెట్టు పెట్టినా సరే అది అలానే పైకి వెళ్ళి పెద్దగా అయితేనే ఉంటుందండి. చిన్నగా ఉండి గుబురుగుంటే కన్ బాగా అనిపిస్తుంది కదా, కొమ్మలు కొమ్మలు వస్తుంది అనిపిస్తుంది. కానీ ఇంకా చెట్టు ఎప్పుడైనా సరే ఇలానే వెళ్తుందండి. ఇంకా నేనైతే ముందైతే తులసమ్మ దగ్గర పూజ అయితే ఈ విధంగానైతే చేసుకున్నా అండి. అస్సలు వీలు కావట్లేదండి. తులసి కోటకైతే కలర్స్ వేద్దాం అనుకుంటున్నా కానీ అస్సలే వీలు కాలేదు. ఇంకా ఈ లోపు అయితే ఇది ఒకటి వచ్చి పడింది కదా. ఇంకా మా పాప వచ్చిన తర్వాతనే నేనైతే తులసి కోటకైతే కలర్స్ అయితే వేస్తానేమో. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా మేము కొంచెం పనులు ఉండి బిజీగా ఉంటున్నాం కాబట్టి ఇంకా ఇదైతే ఇలానే ఉండిపోతుందండి తులసమ్మ అయితే ఎల్లో కలర్ తోటే. ఇంకా ఇంటి ముందు అయితే ఇట్లనైతే తులసమ్మ దగ్గర పూజ అయిపోయింది. ఇంకా తర్వాతనైతే ఈశాన్యంలో అయితే పూజ చేసుకోవాలి కదా. మనం ఇంట్లో ఈశాన్య దిక్కునైతే ఈశ్వరుడు కొలువై ఉంటాడు అంటారు కాబట్టి ఈశాన్యంలో కూడా మనం ఇంట్లో నిత్య దీపారాధన ఏ విధంగా చేసుకుంటామో ఈశాన్యంలో పూజ కూడా ఆ విధంగానే చేసుకోవాలండి. ఇంకా ముందైతే నేను కింద పసుపుతోటి కొంచెం నీళ్ళు వేసి అయితే ఇంకా అంతా క్లీన్గా చేసుకొని తర్వాతనైతే బియ్య పిండితోటి అయితే ముగ్గు వేసుకున్నా అండి. ఆ ముగ్గులో అయితే పసుపు కుంకుమ పెట్టేసి చుట్టూ అయితే నేను ఇట్లా పిండితోటి అయితే ఇట్లా వేస్తానండి. ఎందుకంటే ఇంట్లో ఇంకా మనం ఎక్కడ పూజ చేసుకున్నా కూడా ముగ్గుతోటి అయితే మంచిగా పూజ పూజ చేసినట్టు ఉంటేనే బాగా అనిపిస్తుంది కదా ముగ్గుతోటి. అందుకే ఈ విధంగానైతే వేసుకొని ఒక రాగి చెంబు తీసుకొని ఇంకా మంచిగా క్లీన్ చేసుకొని అందులో శుద్ధ జలం వేసి తర్వాత పసుపు కుంకుమ ఇంకా గంధం వేసుకొని తర్వాత పువ్వులు వేసుకొని ఒక రూపాయి కాయిన్ కూడా వేసుకున్నా అండి. తర్వాత కొన్ని అక్షంతలు, పచ్చకర్పూరం, ఇంకా జవ్వాది కూడా వేసుకోవాలండి. మనం ఇంట్లోకి రాగానే ఇల్లంతా మంచి సువాసనతోటి ఉండాలంటే ఇంట్లో కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది ఇట్లా ఈశాన్య మూలలో రాగి చెంబులో వేసి మూలన పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుందండి. ఇల్లంతా కూడా పాజిటివ్గా అనిపిస్తుంది. అసలు బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది ఇంట్లో అడుగు పెట్టంగానే. ఎప్పుడు ఏదో పూజ గదిలో ఉన్నట్టయితే అనిపిస్తూ ఉంటుంది హాల్లో ఉంటే. ఇంకా అందుకోసం అయితే ఈ విధంగానైతే చేసుకోవాలండి.
రాగి చెంబుతో పెట్టుకుంటారండి చాలా మంది అయితే. రాగి అంటే రాగోరుతుంది అంటారు కాబట్టి రాగి చెంబుతో అయితే పెట్టుకోవాలండి. తర్వాతనైతే ఇంకా గ్యాస్ పొయ్యి అయితే ఇంకా అంతా క్లీన్ చేసుకునే ఉన్నా కాబట్టి పాలు అయితే వేడి చేసిన. తర్వాత ఈ రోజే ఇంకా దేవుని ఫోటోలు అంతా క్లీనింగ్ చేస్తున్నా కాబట్టి ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తా అండి. ఇంకా ఫొటోస్ క్లీన్ చేసిన రోజు అందుకే ఈ రోజు అయితే సేమియా సేమియా అయితే చేస్తున్నా అండి. సారీ, ఇంకా సేమియా ప్రసాదం అయితే చేస్తున్నా అండి. ఇకనైతే సేమియా అంతా నెయ్యిలో అయితే వేయించి తర్వాతనైతే వాటర్ వేసి తర్వాతనైతే మొత్తం ఉడికిన తర్వాత ఇంకా చక్కెర వేసి అయితే పాలైతే వేస్తా అండి. సేమియా అయితేనే కొంచెం తొందరగా కూడా అయిపోతుంది కదా, మనం చూడకున్నా సరే అది ఉడికిన తర్వాత చక్కెర వేయడం పాలు వేయడం జరుగుతుంది కాబట్టి నేను ఇలాంటప్పుడైతే సేమియా కానీ సిరా కానీ వేస్తా అండి. ఇంక ఇప్పుడైతే దేవుడి ఫొటోస్ అన్నీ క్లీన్ చేసి బొట్టు అయితే పెట్టి ఇంకా ఫొటోస్ అయితే యథాస్థానంలో అయితే పెట్టేసిందండి. ఇంకా ఫొటోస్ క్లీనింగ్ అంతా ఈసారి ఇంకా మీకు అందరికీ షేర్ చేసిందే కదా, అందుకోసమే ఈసారి అయితే ఏం షేర్ చేయలేదండి. డైరెక్ట్ అయితే ఫొటోస్ అంతా పెట్టేసిన సెల్ఫ్లో. సెల్ఫ్ అంతా నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ పేపర్ అయితే మార్చుకొని ఫొటోస్కి అయితే నీట్గా క్లీన్ చేసి బొట్లు పెట్టిన గంధం కుంకుమతోటి. ఇంకా తర్వాతనైతే నిత్య దీపారాధన కుందులు కానీ ప్లేట్లు ఇంకా దేవుడి ఇంకా మాణిక్యాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నా అండి. తర్వాత విగ్రహాలు కూడా క్లీనింగ్ అనేది అయితే చేసుకున్నా. ఇవన్నీ క్లీన్ చేయడానికే చాలా టైం పడుతుందండి. అంతే, ఇత్తడి అంటే అంతే కదా అండి. ఇంకా తర్వాతనైతే పువ్వులతోటి ఇంట్లో ఉన్న కొన్ని పువ్వులతోటే ఈ విధంగానైతే పూజ చేసుకున్నా అండి ఈరోజు. ఇన్ని రోజులకైతే ఇల్లంతా ఒక ప్రశాంతంగానైతే అనిపించిందండి నాకు. ఇంట్లో ధూపం స్మెల్ లేక అసలు పూజ గంట లేక అసలు ఎలానో ఉందండి. ఈ రోజైతే ఎంత బాగా అనిపించిందో. ఇంకా శనివారం రోజు పూజకైతే సిద్ధమైందండి దేవుళ్ళైతే. ఇంకా ఈ రోజే పూజ చేసుకున్నా కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టినా అండి. ఇంకా కామాక్షమ్మ దీపం వెలిగించిన కొన్ని పారిజాతాలతోటి ఇంకా మందారాలతోటి అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నా. ఇంకా మా వారు ముందు రోజు పూలు తీసుకురావద్దు కదా అని పూలు తీసుకురాలేదండి. మార్నింగే వెళ్తామన్నారు కానీ ఇంకా చలికి అస్సలు లేవట్లేదు కదా, అందుకే ఇంకా పూలు అయితే తీసుకురాలేదు. అయినా సరే ఇంట్లో ఉన్న పూలతోటైనా సరే ఒక్క పువ్వు పెట్టినా కూడా దేవుడికైతే సంతోషమే కదా. అందుకే ఈ విధంగానైతే పూజ అయితే నైన్ ఓ క్లాక్ వరకు అయితే కంప్లీట్ చేసుకున్నా అండి. తర్వాతనైతే ఇంకా మా వారైతే షాప్కి వెళ్తారు కాబట్టి నైటే ఇవైతే పెసర్లు అయితే నానేసి ఉంచిందండి. ఇంకా మా వారికి పెసరట్టే ఇష్టం కాబట్టి ఎక్కువ శాతం అయితే పెసరట్టు కానీ ఇంక ఉప్మా కానీ ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఈరోజు అయితే ఇంకా పెసరట్టు అయితే చేస్తున్నా. నైటే ఇంకా పెసర్లును కొన్ని అయితే బియ్యం వేసి అయితే నానేసిందండి. ఇంకా నైట్ ఎంత నానితే పెసరట్టు అనేది అయితే అంత బాగా వస్తుంది. ఇందులో ఒక నాలుగైతే పచ్చిమిర్చి కొంచెం అల్లం అయితే వేసుకున్నా అండి. మంచి స్మెల్ ఉంటుంది, మంచిది కూడా అండి హెల్త్కు. అందుకే ఇందులోనైతే ఇంకా వేసుకొని అయితే మిక్సీ చేసుకోవాలండి. తర్వాతనైతే కొంచెం అయితే జీలకర్ర వేసుకొని, తర్వాత కొంచెం తినే సాల్ట్ ఉంటుంది కదా అండి, అదైతే వేసుకున్నా అండి. టేస్టింగ్ సోడా అంటారు కదా, అది వేసుకొని తర్వాత కలర్ కోసం కొంచెం అయితే పసుపు వేసుకోవాలండి. మనం పసుపు అనేది అయితే ఒక పెసరట్టులో మాత్రమే వేస్తామండి. దోశ వేసుకున్నా ఇంకెందులో వేయం, కానీ ఓన్లీ పెసరట్టు వేసినప్పుడు మాత్రమే పసుపు అనేది అయితే వేసుకుంటాం. తర్వాత తర్వాతనైతే ఇక్కడనైతే తగినంత ఉప్పు అయితే వేసుకున్నా అండి. ఇట్లా వేసుకొని అయితే ఒక వన్ అవర్ ముందు పట్టి మనం మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకుంటే ఇంకా పెసరట్టు అనేది అయితే బాగా వస్తుందండి. ఇంకా కొంచెం ముందే పట్టేసి పెట్టినాం. తర్వాతనైతే చిన్న చిన్నగానైతే ఉల్లిపాయలు అయితే కట్ చేసిన అండి. పెసరట్టు అంటే ఉల్లిపాయతోటి కాంబినేషన్ ఉంటేనే బాగుంటుంది, లేదంటే పెసరట్టు ఉప్మా కూడా బాగుంటుంది. కానీ ఉప్మా చేసే అంత తీరిక లేదు, కొంచెం టైం కూడా లేదు కదా అని ఓన్లీ పెసరట్టే ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇక్కడనైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడైన తర్వాత కొంచెం అయితే ఆయిల్ వేసుకొని ఏదన్నా టిష్యూ పేపర్ కానీ లేదంటే మంచిది ఒక క్లాత్ అయినా తీసుకొని మనం ఇట్లా ప్యాన్ పైననైతే మొత్తం రఫ్ చేయాలండి. అప్పుడైతే ఇంకా అస్సలు అంటకుండా మంచిగా వస్తాయండి. పెసరట్టు అయినా దోశ అయినా ఈ విధంగానే చేసుకుంటే అసలు ప్యాన్ కూడా పాడవకుండా ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ వేయకుండా మనం ముందే ఆయిల్ వేసుకొని ఇలానైతే క్లీన్ చేసుకోవాలి. తర్వాతనైతే ఇంకా పెసరట్టు వేసుకోవడానికైతే ఈ మిక్సీ చేసుకున్న పెసర్లదైతే మిశ్రమం అంతా మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. తర్వాతనైతే ఇంకా ప్యాన్ వేడైంది కదా, అప్పుడైతే పెసరట్టు అయితే వేసుకుంటున్నా అండి. ఒక్కొక్కరు ఒకలాగా వేస్తారండి, నేనైతే ఈ విధంగానైతే వేస్తా అండి. పెసరట్టు అంటే మనం ఏ విధంగా వేసినా వస్తుంది. ఇక్కడనైతే పెసరట్టు వేసుకొని కొన్ని అయితే ఉల్లిపాయలు వేసుకున్నా. తర్వాత కొంచెం జీలకర్ర కూడా చల్లుకోవచ్చు అండి ఇష్టం ఉన్న వాళ్ళైతే. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నా. అసలు మనం కదిలించని అవసరమే లేదండి, అదే పైనకైతే లేస్తుంది. ఇంకా పెసరట్టు అంటే అసలు ఇష్టపడని వాళ్ళైతే ఎవ్వరు ఉండరండి. మా ఇంట్లో అందరికైతే పెసరట్టు అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఉప్మా ఉంటే ఇక్కడనే మనం కొంచెం ఉప్మా కూడా జారు జారుగా చేసుకొని ఇంకా పెసరట్టు పైన ఉప్మా వేసుకొని తింటే కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ముందైతే మా వారికి అయితే ఇస్తున్నా అండి. ఈ విధంగానైతే పెసరట్టు అయితే ప్రిపేర్ చేసిన అండి. ఈ రోజు అయితే ఇంతే బ్లాగ్ అండి. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.